గత ఎనిమిది సంవత్సరాల క్రితం నాకు కొంచెం ఒంట్లో బాగాలేనప్పుడు కేర్ తీసుకోక ఈ పిగ్మెంటేషన్ అయితే నాకు ఫేస్ మీద ఎక్కువయ్యాయి. అయితే పార్లర్కి వెళ్ళినా అవి తగ్గలేదు. అలాగే స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ చేశాను. ఆ పిగ్మెంటేషన్ మచ్చల కోసమని ఒక మూడు నాలుగు నెలలు వాడాను అనుకుంటా. ఒక ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఖర్చు పెట్టా. Soap and cream face wash ఇచ్చారు, అయినా కూడా నాకు తగ్గలేదు. అంటే మళ్ళీ రిపీట్ అయ్యింది, కంప్లీట్గా తగ్గలేదు. ఫైనల్గా యూట్యూబ్లో చూసినటువంటి ఒక చిట్కా, ఐదు రూపాయలు పెట్టి జాజికాయ కొని జస్ట్ పచ్చిపాలు వేసుకొని ఈ విధంగా గంధంలో అరగ తీసుకొని అప్లై చేశానండి. నాకైతే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. వారానికి రెండు మూడు సార్లు పెట్టి బాగా ఆరిపోయిన తర్వాత ముఖం కడిగితే కనుక చాలా మంచి రిజల్ట్ ఉంది. అలాగని క్రీములు వాడేటట్టు మరీ ఒక వన్ వీక్ టెన్ డేస్లో మనకు రిజల్ట్ అయితే రాదు. ఖచ్చితంగా ఒక రెండు నెలల నుంచి మూడు నెలలు వాడండి, కంప్లీట్గా తగ్గి అంటే మనము డిఫరెన్స్ చూస్తాం అన్నమాట. ఆ డార్క్ స్పాట్స్ అనేవి లైట్ అవుతూ ఉంటాయి. నేను ఇక్కడ క్లాత్ తుడుస్తున్నాను, ఎందుకంటే ఆ క్రీము ఫేస్ మీద కనిపించట్లేదు, ఫేస్లో కలిసిపోతుంది. మీకు తెలియడం కోసమని క్లాత్, తడి క్లాత్ తుడుస్తున్నాను, లేదంటే ఫేస్ వాష్ చేసుకోవచ్చు. ఎన్నెన్నో ట్రై చేసి ఉంటారు కదా, ఈసారి ఐదు రూపాయలతో జాజికాయ తెచ్చి ఇలా ట్రై చేయండి.